Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది టోటల్ 21 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 171 విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ మనకు 2 ఫేసెస్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ప్రజెంట్ మనకు 100% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇందులో మనకు property owners interior wood work చేయించుకొని ఆక్యుపెన్సీ అనేది చేస్తున్నారండి. ప్రజెంట్ మీకు ఇప్పుడు వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన విల్లా యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు 280 స్క్వేర్ యార్డ్స్ నుంచి 330 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఫేసింగ్ ఆప్షన్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో. అందులో మనకు 280 స్క్వేర్ యార్డ్స్ సంబంధించి 3773 square feet, 330 square yards వచ్చేసి 4318 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి మనకు 4 BHK plus home theatre floor plan అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఈ విల్లా యొక్క గ్రౌండ్ ఫ్లోర్, మన గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఫ్లోర్ ప్లాన్లో living area, dining space, open kitchen, attached utility space, guest bedroom with attached washroom and powder room అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారండి. డబల్ సీలింగ్ హైట్ తోటి మనకు చూడండి ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లా ఇన్సైడ్ మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజన్ అనేది సెకండ్ ఫ్లోర్ వరకు ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అని మనకు western option wall mounted provide చేశారు. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీ పరంగా మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. ఇండోర్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది పౌడర్ రూమ్, ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి తెల్లాపూర్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చండి. మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మీదంతా మీకు మిగిలింది కామన్ లివింగ్ ఏరియా. ప్రజెంట్ మనకు విల్లా ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. చూడండి, కింద మనకు ఏదైతే డ్రాయింగ్ ఏరియా ఉందో దానికి సంబంధించిన living area space double ceiling height అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉందండి. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది విల్లా ఇన్సైడ్ మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ప్రజెంట్ మనకు తెల్లాపూర్కి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ విప్రో సర్కిల్ నుంచి కాకుండా ఇటు గోపనపల్లి నుంచి కూడా మనకు రోడ్ యాక్సెస్ అనేది విప్రో క్యాంపస్ పక్కన రేడియల్ రోడ్ డెవలప్ చేశారు. అండ్ అటు ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా మనకు నియర్ బైగా ఉంటుందండి తెల్లాపూర్ లొకేషన్కి. అండ్ ప్రాపర్టీలో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మనకి ఏసీ జిమ్ ఫెసిలిటీ, ఏరోబిక్స్ సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. మన multipurpose hall, indoor badminton court, library and home theatre, billiards, table tennis అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. బోర్డ్ గేమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. గెస్ట్ రూమ్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రొవిజన్ ఫర్ బార్బిక్యూ అనేది మన క్లబ్ హౌస్లో అవైలబుల్ ఉందండి. మనకు రిసెప్షన్ లాబీ అనేది మన క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది, టెన్నిస్ కమ్ బాస్కెట్బాల్ కోర్ట్ ఉంది, క్రికెట్ ప్రాక్టీస్ నెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. And yoga and meditation deck provide చేస్తున్నారండి. Kids play area and elderly seating areas, open air amphitheatre అనేది ఈ మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. Total 4 bedrooms plus home theatre అండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేసింది. ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. టోటల్ 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక పౌడర్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ టెర్రస్ బాల్కనీ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ప్రొవిజన్కి సంబంధించి స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. అందువల్ల ఆ ప్లేస్లోనే మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇదంతా టెర్రస్ బాల్కనీ స్పేస్ అండి. కంప్లీట్గా టెర్రస్ మీద సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ స్పేస్ని మనకు గార్డెన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు అండి. మీరు వీడియోలో చూస్తున్న ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ విల్లాస్. మీకు ఇంతసేపు వీడియోలో ఫ్లోర్ ప్లాన్ కవర్ చేసింది ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి. Thank you so much for supporting us.